హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు 10 ఆదివారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా ఒక వ్యక్తి ద్వారా రేపటి రోజు ఒక ప్రమాదం అయితే మీకు పొంచి ఉంది. మరి ఆ ప్రమాదం ఏంటి, ఆ వ్యక్తి ఎవరు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మేషరాశి వారిలోని మంచి గుణాల గురించి తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. మీరు ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. మేషరాశి వారికి శని అధిపతి కాబట్టి రేపటి రోజు శని అనుగ్రహం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీకు వరిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. ఇంట్లో సంపద పెరుగుతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా రేపటి రోజు జరగబోతున్నాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా రేపటి రోజు పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీరు ఎవరిని మోసం చెయ్యరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చెయ్యండి. ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీకు వరిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం అనేది మీకు చూడబోతున్నారు. మరి ఆ దేవత ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఉత్తరపాద నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధరణి నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. రేపటి రోజు కాలం మీలకి కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలు మొత్తం కూడా తొలగిపోతున్నాయి.
డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి. మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు కూడా రేపటి రోజు మీకు పూర్తిగా తొలగిపోతున్నాయి. అంతేకాకుండా ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు కూడా పెరగబోతున్నాయి. మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కనబడుతుంది. మేషరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ చేయాలనుకున్నా కానీ దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళు వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. మరి రేపటి రోజు ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజు శివుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుణ్ణి పూజ చేయండి. లేకపోతే శివుని గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరిగి ఉండదు. మీ కోరికలను కూడా నెరవేరబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా రేపటి రోజు మీరు వింటున్నారు. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభం కూడా కలగబోతుంది. మీ జీవితంలో ఉన్న అప్పులు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో అష్టదరిద్ర్యాలు మొత్తం కూడా తొలగిపోతున్నాయి. కాబట్టి ఇంత అదృష్టాన్ని ఎవరు కూడా అస్సలు వదులుకోకండి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడు బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మంచిగా జరుగుతుంది. మీకు ఏ కావాలో శివుడికి బాగా తెలుసు. కొన్ని దూరం అయితే కొన్ని దగ్గరవుతాయి. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మేషరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నారు. వారి జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. మేషరాశి వారికి రేపటి రోజు ఎంతో అదృష్టం వరిస్తుంది. అపరమైన ధనవృద్ధి లభిస్తుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతున్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. దూరమైన బంధువులు కూడా దగ్గరవుతారు. మీకు ఉన్న శత్రువులు కూడా రేపటి రోజు తొలగిపోతారు. మేషరాశి వారు రోజు బట్టి మాటలు నమ్మి ఎవరు కూడా చెయ్యకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చెయ్యండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. మేషరాశి వారికి రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజు బయటికి వెళ్ళే ముందు ఒక్కసారి ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఈ మేషరాశి వారికి మంచి సంతానం కూడా కలిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా రేపటి రోజు ఒక శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ మేషరాశి వారికి శని అధిపతి కాబట్టి రేపటి రోజు కాకులకు అన్నం పెట్టండి. దానివల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుని అనుగ్రహం ఉంటే తప్పకుండా ధనవంతులు అవుతారు. మీ జీవితంలో ఉన్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అవుతాయి. అంతేకాకుండా రేపటి రోజు నాలుగు దిక్కుల నుండి మీకు డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు బయట వారితో ఏ సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో గొడవలు కూడా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఒక వ్యక్తి ద్వారా ఒక భయంకరమైనటువంటి ప్రమాదం అయితే మీకు పొంచి ఉంది. మరి ఆ వ్యక్తి ఏ పేరుతో స్టార్ట్ అవుతాడంటే ఎల్. ఎల్ అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. ఒక ప్రమాదం కూడా పొంచి ఉన్నది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. మీకు రేపటి రోజు కలిసి వచ్చే రంగులు ఎరుపు, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు 3, 5, 8. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.